నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడు ఎక్కడుంది? గుంటూరులో ఉంది. అయితే అడిషనల్ బెంచెస్ అంటే బెంచ్ ఏర్పాటు చేయాలి అని కర్నూలులో చేయాలని డిసైడ్ అయ్యి నిన్న తాజాగా రిజిస్ట్రార్ ఒక డైరెక్షన్ ఇచ్చారు కర్నూలు కలెక్టర్కి. అతి తొందరగా ఫాస్ట్గా ప్లేసు లొకేట్ చేయండి, రూమ్లు లొకేట్ చేయండి, ఇట్లా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచి ఏర్పాటు చేయడానికి న్యాయస్థానాలు చాలా తొందరపడుతున్నాయి కాబట్టి మీరు ఇట్లా లొకేట్ చేయండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది కర్నూలు కలెక్టర్ గారు registrar enforcement, registrar information technology Andhra Pradesh హైకోర్టుకి. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఇంకా అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచి, ఇది కూడా 15 మంది కూర్చోవలసిన న్యాయమూర్తుల బెంచి కర్నూలులో ఏర్పాటు చేయబోతోంది అనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇది మాత్రం వస్తే తెలంగాణ నుంచి చాలామంది పొద్దున వెళ్ళి సాయంత్రం తిరిగి వెనక్కి వచ్చేస్తారు, రాత్రి ఉండే అవసరం లేదు. కర్నూలు చాలా దగ్గర ఈ గుంటూరు కన్నా. పొద్దున్నే వెళ్ళిపోయి కేసులు చూసుకుని సాయంత్రం కల్లా వెనక్కి వచ్చేయచ్చు అని అందరూ అనుకుంటున్నారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా welcome చెప్తున్నారు అందరూ అడ్వకేట్లు హైదరాబాద్ నుంచి. Thank you.